నాలుగు నెలల్లో విశాఖ మహానగర పాలక సంస్థ కొత్త మాస్టర్ ప్లాన్ తయారు చేస్తామని పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ చెప్పారు. విశాఖ నూతన మాస్టర్ ప్లాన్ పై సచివాలయంలో అధికారుల విశాఖ MLAలతో సమావేశం నిర్వహించారు. మే నెలాఖరులోగా విశాఖ మెట్రో రైలు టెండర్లు పూర్తి చేయాలని నిర్ణయించారు.
ఒరిజినల్ మాస్టర్ ప్లాన్ ఒకటి ఉండింది ట్వంటీ ఇయర్స్ బ్యాక్కి. లాస్ట్ టైం వాళ్ళు యాక్చువల్గా వాళ్ళకు అనుకువగా డీవియేషన్లు చేసేసి, అంటే అంతకుముందు మాస్టర్ ప్లాన్లో ఒక రోడ్డు ఉంటే దాన్ని యాక్చువల్గా వైడెన్ చేయమంటే ఎత్తేసారు, కొన్ని కావాలని పెట్టారు. ఆ కన్సల్టెంట్ రాగానే ప్రజాప్రతినిధులతో కూడా రెండు మూడు సార్లు డిస్కస్ చేసి నాలుగు నెలల్లో అంటే నూట ఇరవై రోజుల్లో ఈ కార్యక్రమాన్ని పర్ఫెక్ట్గా వైడెన్ చేయక తప్పదు, కొన్నిటికి బైపాసులు తేవాలా. ఈ మాస్టర్ ప్లాన్ దాంట్లోనే మెట్రో రైలు కూడా యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు క్లారిటీ ఇచ్చారు. దాని ఫైనాన్షియల్ క్లారిటీ ఎలా అనేది మే ఎండింగ్ లోపల టెండర్లు పిలిచేటట్టుగా ప్లాన్ చేయాలని అధికారులకు ఆదేశించాను. అంటే మరొక రెండు నెలల పది రోజులు ఉంది. మే ఎండింగ్ లోపల యాక్చువల్గా టెండర్లు పిలిచి పూర్తి చేసి ఒక ఎనిమిది క్రాస్ రోడ్ల దగ్గర ఫ్లైఓవర్స్ ఉన్నాయి. ఆ ఆ క్రాస్ రోడ్లన్నీ కవర్ అవుతూ అక్కడ డబుల్ డెక్కర్కి ప్లాన్ చేశారు. విశాఖపట్నంలో ల్యాండ్ అక్విజిషన్ చేసిన వాటికి టీడీఆర్ బాండ్లు ఇవ్వాల. దాని మీద నేను యాక్చువల్గా ఇక్కడ నుంచి అడిషనల్ అడిషనల్ టౌన్ ప్లానింగ్ అతనికి పంపించి అవన్నీ పూర్తి చేసిన దాకా విజయవాడకు రావద్దన్నాను. ఆన్లైన్లో పెట్టుకోమని మేము చెప్పాము. వాళ్ళు ఆన్లైన్లో పెట్టుకోకుండా ఆఫ్లైన్లో తీసుకొచ్చి ఆఫీస్లో ఇచ్చారు. వన్ మంత్ టైంలో మ్యాక్సిమం క్లోజ్ చేస్తున్నారు.